హలో, నేను మిస్ఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు కూడా జరగనటువంటి చూడనటువంటి పరిణామాలు ప్రస్తుతం చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారులు కనిపించకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళల్లో మనకి ధర్మారెడ్డి ప్రధానంగా కనిపిస్తూ ఉంటారు. ధర్మారెడ్డి మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అనేక అక్రమాల మీద ఆయన ముద్ర ఉంది. ఆయన్ని విచారించాలని చెప్పి విజిలెన్స్ అనుకుంది, కానీ ఆయన ఢిల్లీ వెళ్ళిపోయారు. ప్రభుత్వం మారిన వెంటనే ఢిల్లీ వెళ్ళిపోయారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో జేఈఓగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో ఈవోగా ఉన్నారు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక అక్రమాల వెనుక ఉన్నారు అనేది ఆరోపణ. ఆయన మీద విచారణ సాగించాలని అనుకుంటున్నటువంటి తరుణంలో ఆయన తన మాతృ సంస్థకి వెళ్ళిపోయారు ఢిల్లీకి. మరి అక్కడ ఆయన సేఫ్గా ఉన్నారు. అంతేకాదు, ఆయన ఢిల్లీ నుంచి లాబింగ్ నడుపుతున్నారు ఈ కేసులకు సంబంధించి అని చెప్పి కూడా ఒక టాక్ నడుస్తూ ఉంది. ఇక vasudevara reddy ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు. ఆయన లిక్కర్ స్కామ్లో ఆయన ప్రధానంగా ఉన్నారు. తొలి రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయనకు సంబంధించినటువంటి ల్యాప్టాప్స్ని కానీ లేదంటే కొన్ని కొన్ని పేపర్స్ని కానీ వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నటువంటి క్రమంలోనే వాసుదేవరెడ్డి గారి ఫామ్ హౌస్, vasudevara reddy ఫామ్ హౌస్ని చెక్ చేస్తున్నప్పుడు, ఆయన కార్లు చెక్ చేస్తున్నప్పుడు ఒక స్లిప్ కనిపించింది. ఆ స్లిప్ని బేస్ చేసుకొని ఇప్పుడు సిట్ విచారణ చేస్తుంది. గోల్డ్ని భారీగా కొనుగోలు చేశారు అని చెప్పి తెలుస్తుంది. పోలీసులు అనుమానిస్తున్నారు, ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ సాగిస్తున్నారు. ఇక ఈ కేసులన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో ఒకవైపు జత్వానీ కేసు జరుగుతుంది, ఇంకొక వైపు కొంతమంది ఐపీఎస్ని సస్పెండ్ చేసేసారు. కారణం ఏంటంటే రకరకాల అక్రమాలకు పాల్పడ్డారు. ఆ రోజున ఐపీఎస్లుగా కాకుండా కొంతమంది జేపీఎస్లుగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారి పంచం నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారే మాకు ప్రధానం, ఆ తర్వాతే ప్రభుత్వం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరించారు. ఆ సందర్భంగా అనేక అంశాలు మనం గుర్తు చేసుకోవచ్చు. యాక్చువల్గా మార్గదర్శకాల విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి సంజయ్ మీద కానీ సునీల్ మీద కానీ ఆల్రెడీ కంప్లైంట్ చేశారు రఘురామకృష్ణరాజు గారు. దాని మీద కోర్టులో కూడా విచారణ జరుగుతుంది. ఎవరైతే మార్గదర్శకాలకు విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా అధికారులు వ్యవహరించారో వాళ్ళ మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కొంతమంది మీద సస్పెన్షన్ పెట్టేసింది, మరికొంతమందిని లూప్ లైన్లో పెట్టేసింది, మరికొంతమందిని సర్వీస్ నుంచి పక్క సస్పెండ్ చేసింది, దూరంగా ఉంచింది, విధులకు దూరంగా ఉంచింది. వాళ్ళు సుమారుగా పదహారు నుంచి ఇరవై మంది దాకా ఉంటారు. ఆ ఇరవై మంది హైదరాబాద్లో తరచూ మీటింగ్ అవుతున్నారు. తరచూ మీటింగ్ కావడంతో పాటు సామాజిక అన్రెస్ట్ ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది వాళ్ళ మీద ఉన్నటువంటి అనుమానం. ఆంధ్ర ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ కూడా సమాచారం సేకరించిందని చెప్పి తెలుస్తూ ఉంది. రెండు రోజుల క్రితం రహస్యంగా కొంతమంది ఐపీఎస్లు మీట్ అయ్యారు, అలాగే కొంతమంది ఐఏఎస్లు కూడా మీట్ అయ్యారు. వీళ్ళు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనే దాని మీద చర్చించుకున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ యొక్క ఇన్ఫర్మేషన్గా చెప్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏం చర్చించుకొని ఉండొచ్చు అని అంటే, ఇప్పుడు సస్పెండ్ అయినటువంటి వాళ్ళలో కానీ లేదా జైల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ రకరకాల సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకుల్ని పిలిపించుకొని ఆ నాయకుల ద్వారా సివిల్ వార్ తీసుకురావాలి అనేటువంటి ఒక ఎత్తుగడ వేసినట్టు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్కి అందినటువంటి సమాచారంగా ఇప్పుడు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి అది వచ్చే అవకాశం ఉందా అని అంటే మతం, కులం, ప్రాంతం ఇవి చాలా సున్నితమైనవి. ఏ విధంగా వాటిని టచ్ చేస్తే ఫైర్ అవుతాయో బాగా తెలుసు. మనం హైదరాబాద్లో వినాయక చవితి సందర్భంగా అప్పట్లో ముస్లింలు హిందువుల మధ్య ఏ విధంగా జరిగేదో తెలుసు. దాదాపు చెన్నారెడ్డి గారి టైంలో రెండు వందల మందిని ఊచకోత కోశారు. ఆ రోజున చంపుకున్నారు. ఆ తర్వాత అనేక సంఘటనలు ఇలాంటివి జరిగాయి. మత ప్రాతిపదికన, కులం ప్రాతిపదికన, మనం కులం ప్రాతిపదికన తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి దృష్టాంతాలు ఉన్నాయి. చుండూరు సంఘటన తీసుకోవచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు తీసుకోవచ్చు. అలాగే ప్రాంతాలకు మధ్య జరిగినటువంటి అంశాలు తీసుకుంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అనేక సందర్భాల్లో ఏ విధంగా ఘర్షణ వాతావరణం నెలకొందో మనం చూసాం. అందుకే ప్రాంతాలు, మతాలు, కులాలకు సంబంధించినటువంటి అంశాలు చాలా సున్నితమైనవి. వీటిని వెనక ఉండి రెచ్చగొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే అల్లకొల్లమే వస్తుంది, సివిల్ వార్ వస్తుంది. మరి అలాంటిది తీసుకొస్తారంటే ఒక ఐపీఎస్ అధికారి ఏమో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారి, సీక్రెట్ మీటింగ్ పెట్టి హైదరాబాద్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు. మరొక అధికారి ఏమో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారి, ఇంకొక అధికారి ఏమో బీసీకి సంబంధించినటువంటి అధికారి. సో ఇలా రకరకాల సామాజిక వర్గాలు ఉన్నాయి. అవినీతికి అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళకి సహజంగా కులాలు, మతాలు, ప్రాంతాలు అనేవి ఉండవు. ఆ కోణం నుంచి చూడకూడదు. సో కానీ ఆ కోణం నుంచి చూపించేటువంటి ప్రయత్నం, ఆ కోణం నుంచి సమాజాన్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమం వీళ్ళు చేస్తూ రహస్య మీటింగ్ పెట్టుకున్నారు అనేది ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వద్ద ఉన్నటువంటి సమాచారం. మరి అందుకే ఇప్పుడు అప్రమత్తం అయ్యారు. వాస్తవంగా మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంచలనమైనటువంటి కేసులు విచారణ తీసుకుంటే కనుక జత్వానీ కేసు తీసుకోవచ్చు, అలాగే బోరుగడ్డ అనిల్ కేసు తీసుకోవచ్చు, అలాగే నందిగం సురేష్ కేసు తీసుకోవచ్చు, వల్లభనేని వంశీ కేసు తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద చేసినటువంటి దాడి కేసుకు సంబంధించిన విచారణ, ఆ సందర్భంగా కొంతమందిని విచారిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ మనం చూసుకోవచ్చు. అలాగే క్వాడ్జీ సంబంధించినటువంటి కేసుల్లో, గ్రావెలీకి సంబంధించినటువంటి తవ్వకాల కేసుల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికీ పరారులో ఉన్నారు. కొంతమంది ఏమో ముందస్తు బెయిల్స్ తీసుకొస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పటికీ ట్రై చేస్తున్నారు.
ముందస్తు బెయిల్స్ కోసం. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఇప్పటికే అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్నారు. ఆ బెయిల్ బెయిల్ మీద రద్దు చేయాలి బెయిల్ అని చెప్పి సునీతారెడ్డి వివేకానంద రెడ్డి గారి కుమార్తె పోరాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళ వీళ్ళందరూ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కోర్టులకు వెళ్తున్నారు, హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. బట్ సుప్రీంకోర్టు ఇప్పుడు తాజాగా ఏం చెప్తుంది, ఎవరు వెళ్ళినా కానీ విచారణ దశలో ఉన్నటువంటి కేసుల్ని పరిగణలోకి తీసుకొని మేము ముందస్తు బెయిల్ ఇవ్వలేము అని చెప్పి చెప్తూ ఉంది. ఆ క్రమంలో విచారణకి హాజరవుతున్నారు ధనంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి కూడా ట్రై చేశారు, గోవిందప్ప కూడా ట్రై చేశారు ముందస్తు బెయిల్ తీసుకు తీసుకొచ్చుకోవడం కోసం. కానీ సుప్రీంకోర్టు కూడా నో అంది కాబట్టి విధి లేనటువంటి పరిస్థితుల్లో అనివార్యంగా సిట్ పోలీసులు అయితే వాళ్ళు విచారణకు హాజరయ్యారు. అలాగే ఇప్పుడు ఆ కోర్టులు, న్యాయస్థానాలు ఈ కేసుల నుంచి కాపాడలేవు, న్యాయస్థానాల్లో బెయిలు రాదు అని భావిస్తూ ఒక అన్రెస్ట్ క్రియేట్ చేయాలి ఆంధ్రప్రదేశ్లో. అలాగే అన్యాయంగా అక్రమాలు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, రాజకీయపరమైన అరెస్టులు అనేటువంటి కోణాన్ని సమాజంలోకి తీసుకెళ్లి సామాజిక వర్గాల పరంగా ఒక అన్రెస్ట్ తీసుకురావాలనేటువంటి ఒక కుట్ర హైదరాబాద్ కేంద్రంగా చేసుకుని కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు చేశారు అనేది ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ దగ్గర ఉన్నట్టు సమాచారంగా ప్రభుత్వ వర్గాల్లో చాలా సీరియస్గా చర్చ నడుస్తోంది. మరి ఆ దిశగా అడుగులు వేయడానికి కారణం ఏంటి అని అంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు భారీ ఎత్తున కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు ఇప్పుడు గత ప్రభుత్వ పెద్దకు సహకారం అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆయనకు కూడా సమన్లు పంపించారు, తాడేపల్లికి కూడా సమన్లు పంపించారని తెలుస్తుంది. ఆ క్రమంలో ఆయన్ని ఆదుకోవాలని అంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక వర్గాల మధ్య వైషమ్యాలు లేదంటే సామాజిక వర్గాల మధ్య అనిశ్చిత వాతావరణం తీసుకొస్తే తప్ప రాబోయేటువంటి రోజుల్లో రాజకీయపరమైనటువంటి పరిణామాలు అనుకూలంగా ఉండవు అనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సస్పెండ్ అయ్యారో లేదా అరెస్ట్ అయ్యారో వీళ్ళకి సంబంధించినటువంటి సామాజిక వర్గాల్ని యాక్టివేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే స్లీపర్ సెల్స్ ఉన్నాయని చెప్పి ఐడెంటిఫై చేసింది సోషల్ సోషల్ మీడియాలో ఇంటెలిజెన్స్. ఆ మేరకు సోషల్ మీడియాలో ఉండేటువంటి కొంతమందిని అరెస్ట్ చేసి అదుపులో పెట్టగలిగింది. ఇప్పుడు ఈ సివిల్ సర్వెంట్స్ రూపంలో కొంతమంది సివిల్ వార్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్. మరి దీన్ని ఆపడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేయగలదా? ఆపలేని విధంగా ఈ సివిల్ సర్వెంట్లు కొంతమంది నడుపుతున్నటువంటి మీటింగులు, ప్రయత్నాలు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.